హాయ్ తమ్ముడు జేమ్స్ జేమ్స్ని తీసుకోండి ఫస్ట్ ఆ వాయిస్ వాయిస్ రావట్లేదు నీది అన్నా వందనాలు వందనాలు జేమ్స్ ఎలా ఉన్నావు చాలా కాలం తర్వాత బాగున్నా అన్న ఎలా ఉన్నారు నేను చాలా చాలా బాగున్నాను చాలా సంతోషం అసలు నువ్వు నువ్వు ఇలా కాల్ చేస్తావు అని అనుకోలేదు చెయ్యొద్దని చెప్పాను అందుకే నేనే ఫోన్ చేస్తాను నీకు అని నేను హైదరాబాద్ ఫ్లైట్ ఇప్పుడు దిగా అన్న మీటింగ్ నుండి వచ్చాను ఏం జరిగిందో నాకు తెలియదు కానీ మీరు ఆహ్వానించారనేసి నాకు చెప్పారు కొన్ని కొంతమంది సవాదాలు ఆహ్వానించారు కదా డైరెక్ట్ జూమ్ మీట్లో లో అన్న ఒకసారి నాకు చెప్పండి మళ్ళీ ఏంటో ఏం లేదు సరతలు ఏమింటాయి మన ఇద్దరే కూర్చొని మాట్లాడేసుకుందాం ఏముంటాయి మన ఇద్దరే మాట్లాడేసుకుందాం అంటున్నాను మళ్ళీ అవడం వచ్చి నీకు నాకు మధ్యవర్తిత్వం ఎందుకు అలా కాదన్న అలా కాదు పెద్దల్ని కూర్చోబెడదాం క్రైస్తవ్యంలో పెద్దల్ని కూర్చోబెడదాం కూర్చోబెట్టి మీరు చేసిన బోధలు ఏవైతే ఉన్నవో వాటి మీద ఇది తప్పు అని నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను లేదా ఇది రైటు అని మీ వివరణ మీరు ఇవ్వండి ఏది వాక్యాను సారమో మనకన్నా పెద్దలు ఉన్నారుగా వాళ్ళు నిర్ణయిస్తారు మంచి కాదు నేను చెప్తే అన్న పెద్దలు అంటే ఎవరో ఒక విషయం ఒక విషయం అన్న ఇది పెద్దల పక్షంలో నిర్ణయిద్దాం పబ్లిక్ లో పెడదాం నేను అదే అంటున్నాను నేను పబ్లిక్ నుంచి ఏం చెప్పానంటే జేమ్స్ అనే అబ్బాయి నాకేం కొత్తవాడు కాదు రెండు వేల పది నుంచి నాకు తెలిసినోడు హా సో కాబట్టి ఎప్పుడైనా సరే మేము కూర్చొని వాళ్ళ కెమెరా మ్యాన్ మా కెమెరా అని పెట్టుకొని మాడేసుకుందాం ఇప్పుడు కెమెరా ఉందన్నా నా కెమెరాలు దేవుంది అన్నా కాదు అదే ఇప్పుడు లైవ్ వెళ్ళాలి కదా అందరూ కెమెరాలు నేను ఏమంటున్నాను ఉంటున్నాను కెమెరాలు కదా అని జడ్జ్మెంట్ కెమెరాలు ఎలాగో ఉంటాయి అది కావనది కెమెరాలు కాదు సంఘాలు సంఘాలను కూర్చోబెడదాం ఇప్పుడు పెద్దలను కూర్చోబెడదాం నేను పాయింట్ చెప్తా సంఘాలు నువ్వు పెద్దలు ఎవరో నువ్వు నిర్ణయించి నాకు లిస్ట్ పంపు ఫస్ట్ అలాగే అన్న నా పంపిన తర్వాత అందులో ఎవరిని సెలెక్ట్ చేస్తే వీళ్ళకి బైబిల్ తెలుసు వీళ్ళకి సబ్జెక్ట్ తెలుసు వీళ్ళని పెట్టొచ్చు అని ఎవరికి అనిపిస్తే అప్పుడు మన ఇద్దరం కలిసి సెలెక్ట్ చేద్దాం మీరు పెద్దల పేర్లు చెప్పండి నువ్వు ముందు చెప్పు ఆ తర్వాత నేను చెప్తాను మరి నేను కూడా చెప్తాను తప్పకుండా చెప్తాను కానీ ఈ రోజు కోసం నేను చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను అన్న దుర్బోధలు మన సిచ్యువేషన్ బాగోలేదు ఆ టైంలో దుర్బ నాకు నీ మీద వ్యక్తిగతమైన కక్ష లేదన్నా నేను చెప్పాను నాది విన్నయండి వచ్చింది అదే మాట్లాడిన విన్నయండి నా మాట వినండి నా మాట వినండి నా మాట వినండి అన్న నేను అంటాను నా మాట వినండి అన్న నా మాట వినండి అన్న ఒకసారి నేను నాకు వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి కక్ష్య లేదు నేను మీరు చేస్తున్న మీరు చేస్తున్న బోధను చూసారా ఆ బోధతో నాకు ఇబ్బంది కానీ రాత్రి నీ లైవ్ లో ఆ వెటకారాలో ఆ వీపీ అంటే మీరు ఎవరు అనుకుంటున్నారో నీకు తెలియదా ఎవరో విపిస్తున్నారు అనా విపి అంటే నాకు నీకు తెలియదా చెప్పారు అంటే నేను చూసాను వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ రెడ్డి వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్న వీడియో అన్నారు కదా వెరీ పవర్ఫుల్ రెడ్డి కాదు వెరీ చెప్పింది అన్న అదిగా ఇదో వచ్చింది మీతో మాట్లాడినవారు మాట్లాడివ్వండి మాట్లాడినవ్వండి నేను మాట్లాడుతున్నాను అది అయిపోయి మీరు మాట్లాడండి మాట్లాడడా వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్నారు కదా మా అన్న మా సహోదరుడు ఎలా అన్నాడన్నా ఆయన గుబుక్కుమని అంటే పేరు ప్రస్తావన వద్దని నేను ముందే మాట్లాడాను పేరు వద్దు నా స్ట్రాటజీ ఏంటి మీరు చెప్తున్నాను చూడండి ముందు మన పేరు ఆయన పలకాలి మన పేరు ఆయన పలికిన తర్వాత అప్పుడు రికార్డెడ్ గా మనం పలుకుదాం ముందు ఆయన పలుకుతాడు నేను వాళ్ళకి చెప్పాను నేను సభకి ముందు నేను వాళ్ళకి చెప్పానన్నాసారి నేను చెప్పాను అన్న ఏమని చెప్పంటే ఆయన రికార్డెడ్ గా మన ఆయన మన పేరు ఆయన నోట రావాలి అప్పుడు మనం ఆయన పేరు మనం మనం ఎత్తుద్దాం ముందు పేరు ఎత్త సదర వ్యక్తి సదర వ్యక్తి అని మాట్లాడుతుంది కానీ ఆయన ఎత్తే ఆయన ఎత్తేసినప్పుడు ఉండండి ఆయన ఎత్తేసినప్పుడు అదే బీపీ అంటే ఏమనుకుంటున్నారు మీరు అడిగాను నేను ఎందుకు అడిగాను అంటే బీపీ అంటే నేను అడిగాను అనే బీపీ అంటే మీరు చూస్తే ఏంటని అడిగితే ఆయన ఏదో అన్నారు ప్రేమ ఉంది ప్రేమ తప్పేమీ లేదు అనుకున్నప్పుడు అపహాస్యం ఎందుకు ఆ వెటకారం ఎందుకు ఎవరు నేనా నేనా నువ్వు కూడా వన్ ఆఫ్ ద మెంబరే కదా అందులో ఒకసారి నీకన్నా బాగా ఎటకారం చేయడు అందరూ అందరికి తెలుసు తెలుసు అందరికి ఈ ఈ ప్రపంచంతో అన్న మనం డిబేట్ చేద్దాం డిబేట్ ఎప్పుడు చేద్దాం చెప్పండి డిబేట్ ఎప్పుడు చేద్దాం ఆడుకుందాం అప్పుడు టెక్స్ట్ టెక్స్ట్ అన్న మీరు వీడియోలో ఎంట్రీ ఉంటుంది ఎంట్రీలో నువ్వు మాట్లాడుకో ఎంట్రీలో మీరు ఏం మాట్లాడారన్నది నాకు అనవసరం నేను అడిగేది ఏంటంటే మీ ఇంటర్వ్యూ రైట్ అని చెప్పుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకున్నారు చూసారా ఆ రెఫరెన్స్ మీద నేను ఫైట్ చేస్తాను మీతో ఎంటర్వ్యూలో ఏమి ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో నువ్వు వినలేదు కదా ఇప్పుడే ఫ్లైట్ దిగానే అంటున్నావు కదా

ఇంకో మీరు మళ్ళీ అదే స్టాండ్ లో ఉంటే మళ్ళీ అదే స్టాండింగ్ లో మీరుండి ఈ రోజు కూడా రెఫరెన్స్ మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ తప్పు చెప్తారు మళ్ళీ అదే స్టాండింగ్ మీరు రైట్ అని అనిపించుకుని అదే రైట్ చేసుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకుంటే మళ్ళీ తప్పు చెప్పుకుంటారు ఖచ్చితంగా అయినా నేను వింటాను మీరు ఏమంటున్నారు కదా అందుకే నేను పరిసెప్షన్ థింకింగ్ సైకాలజీ వద్ద రెండు నువ్వు రెండు వేల పద్దెనిమిది వరకు నీ బాధ సూపర్ అన్నా నేను డైరెక్ట్ చెప్తున్నాను చాలా బాగా చెప్పే నేను ఇన్స్పైర్ అయిన వ్యక్తుల్లో నువ్వు అక్కడ కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు నాకు తెలుసు మారింది పక్క మారింది అన్న మారింది బాధ ఒకప్పుడు ప్రసాద్ రెడ్ అన్న వేరు ఇప్పుడున్న రెడ్ అన్న వేరు చూపిద్దు రేపు ఫోన్ చేస్తాను రేపు నేను వినేసి పూర్తిగా మన డేట్ మాట్లాడుకుందాం ప్రజల పక్షంలో పెద్దల పక్షంలో మీ మీద మీ బోధల మీద మనం చర్చ వేదిక చేద్దాం ఆల్వేజ్ వెల్కమ్ ఇంకా ఒక చిన్న సలహా ఏంటంటే వచ్చే ముందు శ్రీనివాసాన్ని తీసుకుంటారండి అన్న

లవ్ ఉంది నాకు లవ్ ఉంది కాబట్టి అన్న గుర్తుపెట్టుకో నేను ఇది వీడియోలో ఉంది కాబట్టి నేను చెప్పట్లేదు నిన్నే కాదు ప్రపంచంలో మన క్రైస్తవులుగా అందరిని ప్రేమించాలి ఆ ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు ఎలా జూమ్ కాల్ వచ్చి మాట్లాడుకుంటున్నాం మనం మన ఫైట్ ఎప్పుడు ఒకటే మన క్రైస్తవులుగా మనం క్రైస్తవ విలువల్లో బోధల్లో మన ప్రభు యొక్క పక్షంలో మనం ఎప్పుడు తప్పిపోకూడదు దాని వరకు మీరు నన్ నెంబర్ నెమర్స్ అండి నేను మిమ్మల్ని నెమర్షియన్ ఈ రోజు వీడియో చూస్తే నీకు చాలా క్లారిటీ వస్తది మొత్తం విన్న తర్వాత రేపు మాడుకున్నాం సరేనా అలాగా అలాగే అలాగే రేపు రేపు ఒకవేళ నేను రేపు అన్న రేపు సండే వర్షిప్ మనం అంత అడావాడిగా ఉంటాం కాబట్టి ఓ ఎల్ కాదు రేపు రాజమండ్రి సండే వర్షిప్ ఉంది కదా రేపు రాజమండ్రి మీ సండే వర్షిప్ జరిగితే నాదే సండే వర్షిప్ జరుగుతుంది వర్షిప్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ మీట్ అవుద్ది అని చెప్తాను ఉన్న తర్వాత మండపేట వచ్చమంటారా మండపేట వచ్చు పన్నెండు అవుతుంది మరి వచ్చేస్తాను మాకు ఎలాగా పొద్దున కలువు కొనే చేస్తాను చేస్తాం పొద్దున మాట్లాడదాం పది ఏక జీ ఓకే నా ఓకే సరేనా గుడ్ నైట్ అన్న